వరంగల్ జిల్లాలో ఎల్కతుర్తిలో జరుగుతున్న బీఆర్ఎస్ రజతోత్సవ కార్యక్రమానికి చందుర్తి మండలం నుంచి పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. ముందుగా గ్రామాలను బీఆర్ఎస్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షులు Ellaiah, single window chairman Tippani Srinivas, CESS director Ponnali Srinivasarao, Chiluka Pentaiah మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వచ్చే మూడేళ్లలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఏ ఊరికి వెళ్లినా కారే రావాలి, కేసీఆర్ కావాలి కోరుకుంటున్నారని అన్నారు. మండలంలో పంతొమ్మిది గ్రామాల నుండి బస్సులో పెద్ద సంఖ్యలో నాయకులు తరలి వెళ్లారు. వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చలమడ లక్ష్మీ నరసింహారావు వాహనాలను సమకూర్చి కార్యకర్తలకు భోజన వసతిని ఏర్పాటు చేసి సభకు తరలించారు. వరంగల్ సభ విజయవంతం కోసం ఇరవై రోజుల నుండి చలమడ ప్రణాళిక రూపొందించి ముందుకు సాగారు. ఏది ఏమైనా ఓరుగల్లు సభతో టీఆర్ఎస్ శ్రేణుల నూతన ఉత్సాహం నెలకొంది. ఈ కార్యక్రమం నాయకులు ఈర్లపల్లి రాజు, బొద్దుల కమలాకర్, ఏనుగులు శ్రీనివాస్, మార్తా గంగాధర్, రవీందర్, మర్రి లచ్చయ్య, తిరుపతిరావు, వంశీ, రాజు, శేఖర్, రాములు నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన
వీరులకు జోహార్ విద్యార్థి అమర వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. కేసీఆర్ నాయకత్వంలో ఈరోజు చలో వరంగల్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు, టీఆర్ఎస్ నాయకులు, ప్యాక్స్ చైర్మన్, సెస్ డైరెక్టరు, మిగతా మా కార్యకర్తలందరూ పాల్గొని వరంగల్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము మున్ముందుకు వెళ్తూ మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి వారు ఇచ్చే సందేశంలో ప్రజలు చాలా హ్యాపీగా మొదటి నుంచి వారి సందేశం కొరకు ఎదురు చూస్తుర్రు. మేము కూడా వారి సందేశం కొరకు ఎదురు చూస్తున్నాం. వారు ఇచ్చిన సందేశాన్ని పల్లె పల్లెన తీసుకెళ్లి ప్రజలకు తెలియజెప్పుకుంటూ రాబోయే రోజుల్లో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్దులై ఉండవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ మరొక్కసారి నమస్సుమాంజలి. జై తెలంగాణ, జై హింద్.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని రజతోత్సవ సంబరాలు మరి చలో వరంగల్ పేరిట వరంగల్లో జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో చందుర్తి మండల కేంద్రంలో టిఆర్ఎస్ కుటుంబ సభ్యులమందరం కలిసి కూడా మరి బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకొని మరి ఆ రజతోత్సవ సభకు మరి పెద్ద ఎత్తున చందుర్తి మండల కేంద్రం నుంచి టిఆర్ఎస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అందరు నాయకులందరూ కూడా కలిసి మరి ఆ సభను విజయవంతం చేయడానికి బయలుదేరడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా మరి కేసీఆర్ వైపు చూస్తున్నటువంటి శుభ సందర్భంలో ఈ రజతోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మరి కేసీఆర్ యొక్క ప్రసంగం వినడానికి ఉత్సుకతో అక్కడికి రావడం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కూడా మీటింగ్కి వస్తారంటే తప్పకుండా మేము వస్తాం మేము వస్తాం అనుకుంటా మరి పెద్ద ఎత్తున ఈ రోజున గ్రామాలలో నాయకులు కావచ్చు నాయకులు కావచ్చు అలాగే మన టీఆర్ఎస్ పార్టీ అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున బయలుదేరుతున్నారు. మాతో పాటు బయలుదేరినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై.